హాయ్ అండి, welcome back to our channel simply Anu vlogs. ఈరోజు అల్లం పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. మనకు వాతావరణం చలికాలం వచ్చేసింది కదా, అందుకని ఇలా అల్లం పచ్చడి పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది కదా. ఇది ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఒక కళాయి తీసుకొని దానిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని నేను ఇక్కడ ఒక గిన్నెతో మీకు కొలతలు చూపిస్తున్నాను. ఒక గిన్నెతో అల్లం ముక్కలు తీసుకున్నాను. ఇక్కడ అల్లం ముక్కలు శుభ్రంగా అల్లాన్ని కడిగి తడిపోయే వరకు తుడిచి ఈ విధంగా ముక్కలు కట్ చేసుకొని దీన్ని 1 అవర్ పాటు ఆరబెట్టుకున్న తర్వాత తీసుకున్నాను నేను అల్లం ముక్కల్ని. ఇలా అల్లం ముక్కల్ని మరొక పక్క వేయించుకుంటా, మరొక పక్క ఏ గిన్నెతో అయితే అల్లం ముక్కలు తీసుకున్నామో అదే గిన్నెతో ఒక కప్పు చింతపండు, ఒక కప్పుకి 2 కప్పులు వాటర్ పోసి ఈ చింతపండుని ఉడికించుకోవాలి. ఇక్కడ అల్లం ముక్కలు వేగుతూ ఉన్నాయి కదా, ఈ అల్లం ముక్కలు వేగిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు. కరివేపాకు ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది, మీ దగ్గర ఉంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోండి. ఇలా అన్నిటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. దానిలో అల్లంలో తేమ పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అలానే చింతపండు కూడా ఉడికిపోయింది కదా, ఈ రెండింటిని బాగా చల్లారే వరకు చల్లారబెట్టుకోవాలి. ఇవి అన్నీ బాగా చల్లారిన తర్వాత వీటిని మిక్సీ పట్టుకోవాలి. ముందు అల్లం ముక్కలు, జీలకర్ర వీటిని వేసుకొని తర్వాత మనం ఉడకబెట్టిన చింతపండును కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత దీనిలో మనం ఏ కప్పుతో అయితే అల్లం తీసుకున్నామో ఆ కప్పుతో నిండుగా బెల్లం తీసుకోవాలి. అలానే ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయని ఇలా పొట్టు తీసి వేసుకోవాలి. వేసుకొని ఇదంతా బాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకొని తర్వాత దీనిలోకి ఉప్పు, కారం కలుపుకోవాలి. మనం ఏ గిన్నెతో అల్లం ముక్కలు తీసుకున్నామో ఆ గిన్నెతో 2 గిన్నెల కారం తీసుకోండి. నేను ఇక్కడ 1.5 వేసాను. తర్వాత ఇంకో హాఫ్ గిన్నె కలుపుకున్నాను, అందుకని ఇప్పుడే చెప్పేస్తున్నాను. 2 గిన్నెల కారం, ఒక గిన్నె ఉప్పు వేసి ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా అంతా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత మనకు కొంచెం పచ్చడి గట్టిగా ఉంటే ఈ విధంగా వేడి నీళ్ళు కాగపెట్టుకొని ఈ పచ్చళ్ళలో కలుపుకోవాలి. వేడి నీళ్ళు మాత్రమే కలుపుకోండి, చన్నీళ్ళు అస్సలు కలపకూడదు. ఇలా అంతా మంచిగా కలుపుకున్న తర్వాత ఈ పచ్చడికి మనం పోపు పెట్టుకుందాం. ఒక కళాయి తీసుకొని దానిలో నూనె తీసుకొని, నూనె కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసి కొంచెం చిటపటలాడిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని కొంచెం పసుపు, వెల్లుల్లిపాయలను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే బాగుంటుంది. అలానే 2 ఎండుమిర్చి. ఇవన్నీ వేగిన తర్వాత కరివేపాకు, ఫైనల్గా కొంచెం ఇంగువ పెట్టేసి ఈ పోపుని పచ్చళ్ళలో కలిపేసుకోవాలి.
ఇలా అంతా బాగా కలిపేసుకుంటే అల్లం పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ పచ్చడి ఇడ్లీలో కానీ దోశల్లో కానీ రోజు పల్లీల చట్నీ తిని బోర్ కొడుతున్నప్పుడు ఇలా అల్లం పచ్చడి పెట్టుకొని తినండి, చాలా బాగుంటుంది. అలానే వేడి వేడి అన్నంలో కొంచెం అల్లం పచ్చడి వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒక బౌల్ కొలతలతో ఈ విధంగా అల్లం పచ్చడి పెట్టుకోండి. మీకు 2 నెలలు 3 నెలలు అయినా పాడైపోకుండా నిల్వ ఉంటుంది. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.